Welcome to B nine News. Jogulamba Gadwal జిల్లా కేంద్రంలో పోలీసు పరేడ్ గ్రౌండ్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆదివారం అట్టహాసంగా జరిగాయి. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు పండుగ వాతావరణంలో గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు కొనసాగాయి. ఈ వేడుకలకు జిల్లా యంత్రాంగం విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ విచ్చేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అంతకుముందు పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం పుర ప్రముఖులను, అధికార అనధికారులను కలిసి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద గొప్ప ప్రజాస్వామ్య దేశంగా రూపుదిద్దుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా రూపొందించిన భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చి భారతదేశం గణతంత్ర దేశంగా అవతరించిందని అన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ, స్వతంత్ర సమరయోధులు, అమరవీరులు, రాజ్యాంగ నిర్మాతల కృషిని స్మరించి వారికి జోహార్లు అర్పించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన పథకం ద్వారా పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తోందని అన్నారు. ఈ పథకం ద్వారా పేదరిక రేఖకు దిగువన ఉన్నవారు అన్ని పథకాల ప్రయోజనాలు పొందుతున్నారని తెలిపారు.
వందే మాతరం సుజలాల మలయజ శీతలా సస్యశ్యామలా శుభ్రజ్యోత్స్న పులకితయామిని వరద మాతరం వందే మాతరం వందే మాతరం.
श्रीमान गार्ड समाप्त हुआ, विश्राम करने की आज्ञा प्रदान कीजिए।
ముందుకు తీసుకెళ్తారు.
దయచేసి అందరూ లేచి నిలబడాలి.
गणतंत्र दिनोत्सव परेड आपका निरीक्षण के लिए हाजिर है।
ఉన్నారు.
ఈ కార్యక్రమంలో తొలి అంకంగా అలంకరించబడిన వాహనం బయలుదేరింది. డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మరియు గౌరవ గారిని వేదికపైకి రావాలి.
చాలా చక్కగా జరిగింది. చక్కటి వాద్య బృందంతో
చక్కటి ప్రదర్శనతో.
డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా హాజరైన గౌరవ పార్లమెంట్ సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, శాసన సభ్యులకు, ఇతర ప్రజాప్రతినిధులకు, జిల్లా ఎస్పీ, అదనపు కలెక్టర్ రెవెన్యూ మరియు స్థానిక సంస్థల గారులకు, జిల్లా అధికారులకు, పత్రికా మిత్రులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, జిల్లా ప్రజలందరికీ, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్య దేశంగా రూపుదిద్దేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా తయారు చేయబడి ఆమోదించబడిన భారత రాజ్యాంగం పంతొమ్మిది యాభై జనవరి ఇరవై ఆరు తేదీ నుండి అమలులోకి వచ్చి గణతంత్ర దేశముగా అవతరించిన విషయం మీ అందరికీ తెలుసు.
భారతదేశం గణతంత్ర దేశముగా రూపుదిద్దినందుకు కృషి చేసిన జాతిపిత మహాత్మా గాంధీ మొదలగు స్వాతంత్ర సమరయోధులకు, అమరవీరులకు, భారత రాజ్యాంగం కోసం కృషి చేసిన రాజ్యాంగవేత్తలకు జోహార్లు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజాపాలన పథకం అభయహస్తం అమలు చేయుచున్నది. ఇది తెలంగాణ ప్రజలకు ఒక రకమైన పండుగ. తెలంగాణ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. ప్రజాపాలన పథకానికి దరఖాస్తు చేసుకున్న పేదలు లేదా పేదరికం కంటే దిగు దిగువ ఉన్న పౌరులు రాబోయే అన్ని పథకాల ప్రయోజనాలకు పొందుతారు. సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలనేదే ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్రంలో ఆడపడుచులు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. మహిళలకు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడైనా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తుంది. జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఇప్పటి వరకు ఒక కోటి డెబ్బై ఒక లక్ష పంతొమ్మిది వేల తొంభై వందల తొంభై ఐదు మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు యాభై నాలుగు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు లబ్ధి చేరుకుంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడంతో పాటు ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తున్నాము. ఈ పథకం వల్ల జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఆరు వేల తొంభై వందల అరవై నాలుగు మందికి వివిధ రకాల వైద్య సేవలు అందించాం. జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన గౌరవ పార్లమెంట్ సభ్యులకు, శాసన మండలి మరియు స్థానిక సంస్థలకు, జిల్లా అధికారులకు, పాత్రికేయులకు మరియు ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి మరియు ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మీ అందరికీ డెబ్బై ఆరవ భారత
అనేటువంటి ఆ పాటకు వారు చేయాల్సి ఉంటుంది. తర్వాత అనగారిన జీవితంలో.
విష్ణువర్ధన్ గారు, జి భాగ్యలక్ష్మి గారు.